ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. ఎనభై మూడు ఏండ్ల వయస్సున్న ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఫిల్మ్నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన కోట ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. తన నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, కమెడియన్గా ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. తొమ్మిది నంది పురస్కారాలు అందుకున్న ఆయనను రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం అందించింది. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కోటా ప్రసాద్ ఉన్నారు. రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో ప్రసాద్ మృతి చెందారు. కోటా మృతి పట్ల సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు జన్మించారు. బాల్యం నుంచి నాటకాలంటే చాలా ఆసక్తి కనబరిచేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదుతో సినీ రంగంలోకి అరంగేట్రం చేశారు. కోట శ్రీనివాసరావుకు దర్శక నిర్మాత క్రాంతికుమార్ తొలి అవకాశం ఇచ్చారు. తన నటన, డైలాగ్ డెలివరీతో విశేష గుర్తింపు తెచ్చుకున్నారు. ఒకే రకమైన పాత్రలకు పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంట్, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్రనైనా తనదైన శైలిలో పండించారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లోనూ పలు చిత్రాలలో నటించారు. సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంక్లో పనిచేశారు. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలలో బీజేపీలో చేరిన ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా పనిచేశారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల కాలంలో సినిమాలకు దూరంగా ఉంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సువర్ణ సుందరి ఆయన చివరి చిత్రం. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, ఆ నలుగురు, పెళ్లైన కొత్తలో చిత్రాలకు గాను నంది అవార్డులు అందుకున్నారు. కెరీర్ మొదట్లో స్టేజిపై నాటకాలు ప్రదర్శించే ఈయన అంచెలంచెలుగా ఎదుగుతూ తెలుగు సినిమా విలనిజానికి కొత్త భాష్యాన్ని నేర్పారు. అయితే ప్రారంభంలో సినిమాల అవకాశం కోసం అందరిలాగే కోట శ్రీనివాసరావు కూడా కష్టపడేవారు. ప్రాణం ఖరీదు, కుక్క అనే సినిమాలో చిన్న చిన్న వేషాలతో కెరీర్ మొదలుపెట్టి వందే మాతరం సినిమాలో మంచి పాత్రను సంపాదించారు. అయితే ఇవన్నీ కాకుండా తను సినీ పరిశ్రమలో పాతుకుపోవడానికి కారణమైన సినిమా గురించి కోట ఓ సందర్భంలో చెబుతుండేవారు. ఆయన కెరీర్కు కీలకమైన సినిమా ప్రతిఘటన. ఇది ఆయన కెరీర్ను స్టాండ్ చేసుకోవడానికి ఉపయోగపడింది.